హలో పండితోలో నన్న
యాటకే యార గంగమ్మ ఉండేదాడా? ఏ అమ్మ ఎవరికి నీకు ఈ పక్క ఏడున్నారా దేవత? ఆడికి ముక్క కరెక్ట్గా కొట్టనే.
పోలారం ఎత్తుకుని ఎందుకు దిగుతా ఇట్లా ఇట్లా అనుకుని పోతే ఎప్పుడు వేసేది పోలారం నేను?
పోలారు మేసేకా నేను ఇంకా ఏంది తిరుగుతున్నాడు అనుకోని ఉన్నీలే ఉన్నీలే ఉన్నీలే
ఇంకేమే పట్టా ఉన్ని ఉన్నిలే సిక్కి బాబా చల్లగా
పక్కరా. ఏమా మొండ మోపు కాలుకి ముక్కోళ్ళ పూలు ఎత్తేస్తాండేది. హలో హలో ఆహా చేతనన్నా నేను చేతనన్నా చేత ఏ సికామిండ్లకేది సిలికట్ట దిగేది పోలారు
ఎంత జాతర పుట్టకోసలు చేస్తావు నువ్వు? ఏంటి పట్టు?
నన్నే బ్రోవరం శనిలో ఉండే చేపల చెర్లల సక్కల కోలాటయ్యంగా కొన్నిళ్ళుండే కొంగనాథుడు శాస్త్రం ఔరు తనలో ఉండే ఈ పుల పెన్ను గిజిగిజమని కోట్లాడంగా సూర్లో ఉండే ఇరమని కత్తి. అట్లుండాల మన భయం అంటే. నారాయణ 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 పులి స్టాప్. ఇట్లా పడిందంటే ఆ పక్క గుంతలో పడతావు. నారాయణ నారాయణ పులి స్టాప్. నా ఎలా మెట్ట మీద పడతావు. నారాయణ పులి నారాయణ. అయ్యా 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 ఎలా ఎలా ఎలా
ఏ ఏ ఎన్నిసార్లు నారాయణ నా పుట్టకోసి అనుకుంటున్నావా?
ఏం పెద్దప్ప ఎలా ఎంత కోపం వస్తుంది? అయ్యా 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 ఏమో చెప్పు.
ఎవరు నీకు పెద్దప్ప? నారాయణ అనకూడదు నాకు.
ఏమే
వానికి నాకు పెద్ద గలాట, వానికి నాకు అస్సలు గాడదు. నా కొడుకు కనపడితే వాడిని ఎక్కలే.
అయ్యా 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 నారాయణకు నీకు నారాయణ అనకూడదా?
నారాయణ అనకూడదు నా దగ్గర, అనొద్దా?
అన్నలేపో అంతలో మాత్రం కేలా అంత కోపం వస్తుంది.
ఏ వాడిని ఎక్కలే తెలుసు కదా నా కథ.
అయ్యా అయ్యా నారాయణ అనకూడదు అంతే కదా.
అనొద్దా?
అన్నలేపో నారాయణ
అనద్దురా రే,
అనకూడదా అనొచ్చనా? నేను అదే అంతే.
అనకూడదా?
నారాయణ అయ్యా అయ్యా అయ్యా
నారాయణ అనద్దు బాయ్.
ఈయనకేం కోపం రప్ప.
నరకంది ఒకటే నిన్ను పొద్దా బాయ్.
రాకుండా ఉండు, కుచ్చులు కుచ్చులు నడుపుతా.
ఎప్పుడు వచ్చినో వద్దురే. నారాయణ అనకూడదంటే ఇంకేమన్నల్లా? ఏయ్ మా నాయన
నారాయణ అన్నదంటే మళ్ళీ పుట్టకోసి నారాయణ అనుకుంటే
కాదా, నారాయణ వద్దంటే మా నాయన అనుకుంటాడా?
ఏ ఏతావు నారాయణ అనకూడదు, మా నాయన అనకూడదు.
నారాయణ మా నాయన రెండు లైన్ అనుకుందా?
ఇట్లా కాదు, పనకూడదు కాదా, రెండంటే ఇట్లా
ఎట్లా నీ మగ అట్లంటే ఇట్లంటే బాత్రూమా
అట్లంటే కదా ఇట్లని ఇట్లోంచి
వేసేస్తివా? వేసేసింటావులే.
ఏ
ఏ అసలుకి పాటే వద్దులే పో, నీకు నాకు గలాట వద్దు,
పో
వద్దులే పో అన్నలే. ఏం కోపరప్ప. ఆహాయ్ లల్లల్లల్లా లల్లల్లా లల్లల్లా. కోలార్లో నేను పుట్టి మాలూరులో నేను పెరిగా. వానికి నేర్పుంటే దీనికి నేర్పుంటే అచ్చా హైగానా పెద్దప్ప
సూపర్ బాయ్, ఇట్లాంటి పాడు బహుత్ అచ్చా హై.
చోపురా.
ఇట్లాంటి పాడు నువ్వా,
ఏమి రే ఈయనకేనా బాగలేదేమి రే అన్న బాగుంది కదా.
ఆయన పాడరు నువ్వు అట్లా పాటలు
ఆహాయ్ లల్లల్లల్లా లల్లల్లా లల్లల్లా. తుమ్మ చెట్లో బోడి మేక దాని మూతి వాడు నాక
రా. నేను బహుత్ అచ్చా హై కప్పుడు ఏందని ఎత్తువా?
గెడుకు తిరిగి అడ్డం దొరుకుంటా ఉంటావు నువ్వా?
లే కొడుకు లేదురా. ఏ ఏంది నువ్వు పాడింది పాడు.
ఏమి రే ఏమి ఏమి ఇప్పుడు? అప్పుడేమొచ్చా ఏంటివే?
అప్పుడే మచ్చా హై బాయ్, ఇప్పుడు గిచ్చా హై.
ఇప్పుడు అయ్యో
ఏంది నువ్వు పాడింది పాడా?
అయ్ కోలార్ కోలార్పేట, దాని తర్వాత మాలూరు బెంగళూరు,
ఆహా, మళ్ళా పాడిందే. మాలూరు బెంగ మళ్ళా పాడుతావు చూడా, అదేందో తుమ్మ చెట్టు ఏందో
మళ్ళీంది అది కావాలా? తుమ్మ చెట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాకు
కొడక, దాని శివుడు ముక్కు నేనేళ్ళరా నాకేదే కొడక, ఉప్పుగా ఉంటుంది బాయ్.
ఏం ఒక రవ్వ నాకేం సస్తావా?
ఎట్లా నాకేది నేను?
అది బాగా ఒప్పుగా ఉండేది, నాకేది అలవాటే కదా మనకు.
అట్లా అనకూడదా మన, అట్లనే మనకు సార్ నేర్పించింది బాగా నేర్చుకో, బాగా చెప్తా చూడ.
ఇంకెట్లా ఇంకెట్లనా?
తుమ్మ చెట్లో బోడి మేక దానికుంది పెద్ద తోక, అట్లా
నమస్కారం. అట్లా రాసినాడా? తుమ్మ చెట్లో బోడి మేక
దానికుంది పెద్ద తోక.
కూర్చోపోరా గండి నా కొడక, ఇట్లా రాసిండేది పాట.
ఎవరు ఇది రాసిందే?
మనమే ఒక వచ్చిన పొరపాట్లే. హలో, మరి పులగూరకోట గ్రామస్తులకు
కోట కాదు, గుడిసు గుడిసాలపల్లి.
గొడసోలపల్లి గ్రా ఈడెవరు ఈడు మెట్టేట్లు పెట్టించుకొచ్చిన వీడికే. మరి ఎలకపల్లి గ్రామస్తులకు, వచ్చేటువంటి చిన్నలకు, పెద్దలకు, కళాకారులకు, అవ్వగారికి, తాతగారికి, చామినాలకు, బలుపులకు, కప్పలకు, తుండాకులకు అందరికీ కలిపి ఒకటే తూరు పెడతా
ఏందా?
హృదయపూర్వక నమస్కారం. మరి విలోకమైన పలాకం చేరుకున్న కీర్తిశేషులు, గౌరవనీయులు, పెద్దలు మరి సుజాతమ్మ గారి ఆత్మశాంతి కొరకై అన్నదానములతో హరినామ సంకీర్తనలతో విలోకమైన పరలోకం చేరుకున్న సుజాతమ్మ గారి ఆత్మశాంతి కొరకై శ్రీ భక్తి ప్రహ్లాద natakam ఏర్పాటు చే.
దేశం రాజు కట్టండి.